Rachakonda commissionerate వద్ద పిల్లల్ని దత్తత తీసుకున్న పేరెంట్స్ ఆర్తనాదాలు మిన్నంటాయి. పిల్లల విక్రయం ముఠాలోని శోభారాణితో పాటు ఏజెంట్లను అరెస్ట్ చేశారు పోలీసులు. అక్రమంగా దత్తతిచ్చిన పిల్లల్ని శిశువిహార్కు తరలించారు. అయితే తాము అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న పిల్లల్ని అధికారులు లాక్కున్నారంటూ దత్తత తీసుకున్న తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. పిల్లల్ని దత్తత ఇస్తామంటే లక్షల రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు. దత్తత పత్రాలను కూడా చూపిస్తున్నారు. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
చిన్నారులను దత్తత తీసుకున్న తల్లిదండ్రులు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అమ్మ దుర్గాభవాని గారు, మీకు అంతా కూడా ఇక్కడ ఎవరిచ్చారు? ఇది అసలు ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది కదా, ఇది ఎవరిచ్చారు మీకు? ఏంటి అసలు ఇది ఎవరిచ్చారు?
మా అత్తమ్మకి తెలుసండి.
మీరు ఎక్కడ తీసుకున్నారు ఈ బాబుని? ఎప్పుడు
విజయవాడది విజయవాడలో తీసుకున్నామండి.
తీసుకున్నారు?
అంతేనండి.
ఎంతకు తీసుకున్నారు?
రెండు లక్షల అరవై వేలండి. అంతేనండి.
రెండు లక్ష ఎవరికి ఇచ్చారండి రెండు లక్షల అరవై వేల రూపాయలు?
అనురాధ నామకి ఇచ్చామండి. అంతేనండి.
ఓకే, ఎప్పుడు ఎంత వయసు ఉన్నప్పుడు మీరు తీసుకున్నారు బాబుని?
బాబును ఇరవై రోజులు పాపండి.
మీకు ఎంత అని చెప్పారు? ఇరవై రోజుల వయసున్న బాబు కదా, మీకు ఏమని చెప్పి ఇచ్చారు? మీరు ఎంత కాలంగా పెంచుకుంటున్నారు?
మేము మొన్న వారం వారమే అవుతుందండి తీసుకో
వారం అవుతుంది. ఇరవై రోజుల బాబుని తీసుకున్నారు, పాపని తీసుకున్నారు, వారం రోజులు అవుతుంది.
పాప అండి.
ఓకే, మీకు ఇప్పుడు ఏమని చెప్పి మీ దగ్గర నుండి బాబుని తీసుకుని పోయారు?
మళ్ళీ తీసుకొచ్చి ఇస్తామండి, పోలీసులు తీసుకున్నారండి. ఇప్పుడు వాళ్ళకి అప్ప చెప్పేశారండి. ఇంక మేము ఎట్లా ఉండాలండి? మాకు చావు తప్ప వేరే దారి లేదండి.
మీకు పిల్లలు లేరా ఇప్పుడు?
మాకు హాస్పిటల్లో చూపించుకున్నామండి, పిల్లల్ని పుట్టారని చెప్పారండి.
అందుకే మీరు దత్తత తీసుకున్నారు.
దత్తత తీసుకున్నామండి.
కానీ దత్తత తీసుకోవడం అనేది లీగల్ ఇల్లీగల్ అనేది ఉంటుంది, మీకు తెలుసా అండి?
తెలీదండి.
ఇది ఎవరిచ్చారండి మరి? లీగల్ అనేదే ఉంది కదా, ఇది ఎవరిచ్చారు? దత్తత తీసుకున్నట్లుగా ఉంది కదా, మీకు ఎవరిచ్చారు ఇది సర్టిఫికేట్?
వాళ్ళ హాస్పిటల్లో అక్కడ ఆమె ఇచ్చిందండి.
హాస్పిటల్ వాళ్ళే ఇచ్చారు. ఎక్కడ మీరు తీసుకున్నది? ఎక్కడ మీరు తీసుకున్నది? ఎక్కడ అసలు బాబుని తీసుకున్నది?
విజయవాడ హాస్పిటల్లో.
విజయవాడలో తీసుకున్నారు. ఇది విజయవాడ హాస్పిటల్ కి సంబంధించి దుర్గా భవాని చెప్తూ ఉంది. ఆమె తను దత్తత తీసుకున్న సంబంధ దానికి సంబంధించిన దత్తత స్వీకార పత్రం అనేది India non judicial government of Andhra Pradesh ఈ స్టాంప్ పేరుతో ఉంది. ఆమె ఇరవై రోజులకు సంబంధించిన చిన్నారిని దత్తత తీసుకోవడం జరిగింది. వారం రోజుల పాటు వారం రోజుల క్రితమే ఈ దత్తత అనేది తాము తీసుకున్నాము. తన ఇంటికి వచ్చి చిన్నారిని తీసుకొని రావాలని చెప్పడంతో తాను తీసుకొని వచ్చాననేది కూడా ప్రస్తుతం దుర్గాభవాని చెప్తున్నారు. మాకు పిల్లలు పుట్టకపోవడం ద్వారానే అనురాధ అనే ఆవిడకి రెండున్నర లక్షల రూపాయలు తాము చెల్లించి ఈ తీసుకున్నట్లు కూడా ఆమె ఒకవైపు చెప్తుంది. కానీ ఇప్పుడు చిన్నారి మాత్రం ఇక్కడ లేదు. ఆ శిశు విహారికి తరలించడంతో ప్రస్తుతం పేరెంట్స్ అంతా కూడా, అంటే వాళ్ళ పేరెంట్స్ మొత్తం కూడా తీవ్ర దుఃఖంలో ఉన్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. తమకు లీగల్ అని చెప్పి హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన తర్వాతనే తాము చిన్నారిని తీసుకున్నామనేది ఒకవైపు వాళ్ళు చెప్తున్నారు. మరొక వైపు పోలీసులు మాత్రం ఇదంతా కూడా ఇల్లీగల్ గా వీళ్ళు అమ్మకాలు జరిపారనేది ఒకవైపు పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికైతే ఈ చిన్నారుల అక్రమ అమ్మకాలకు సంబంధించిన వివాదం ఏదైతే ఉందో ఇప్పుడు కేసు అరెస్టు తర్వాత, అంటే ఇవి ఎనిమిది మంది అరెస్టు తర్వాత మొత్తం కూడా వెలుగులోకి అయితే రావడం జరిగింది. కానీ చిన్నారులు ఎవరైతే దత్తత తీసుకున్నామని భావిస్తున్న తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళంతా కూడా అల్లాడిపోతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎంతో అల్లారు ముద్దుగా వారం రోజులు కావచ్చు, సంవత్సరం నుండి పెంచుకుంటున్న పిల్లలు కావచ్చు, ఎంతో అల్లారు ముద్దుగా వాళ్ళు పెంచుకుంటున్నారు. ఆ టైంలో ఇప్పుడు చిన్నారులను తీసుకుని వెళ్లడంతో వాళ్ళు ఆ వేదనను, ఆ ఆవేదన తట్టుకోలేని పరిస్థితి అయితే మనకు రాచకొండ కమిషనరేట్ వద్ద కనబడుతోంది. కెమెరామెన్ వెంకట యాదవ్తో రాధాకృష్ణ.